ఎంఐఎం అధినేత asaduddin owaisi చేసిన ట్వీట్ సర్వత్రా చర్చనీయాంశమైంది. బీజేపీ సీనియర్ నేత lk advaniకి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ప్రదానం చేయడాన్ని asaduddin owaisi తప్పుపట్టారు. పంతొమ్మిది వందల తొంభైలో అద్వానీ చేపట్టిన రథయాత్రకు సంబంధించిన మ్యాప్ ని షేర్ చేస్తూ ఆ యాత్ర సందర్భంగా ఎంతో మంది చనిపోయారని గుర్తు చేశారు. ఎన్నో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని, అద్వానీ అరెస్టు కూడా అయ్యారన్న వివరాలు కలిగిన మ్యాప్ ని షేర్ చేస్తూ వీటన్నింటికీ కారణమైన అద్వానీకి భారతరత్న దక్కాల్సిందేనంటూ ఎగతాళి చేశారు.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
భారతరత్నకు lk advani నిజంగా అర్హుడే. హింసాత్మక ఘటనలో ప్రాణాలు కోల్పోయిన భారతీయుల సమాధులు సోపానాలు తప్ప మరొకటి కాదు అని asaduddin ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా అయోధ్యలో రామమందిర నిర్మాణానికి మద్దతుగా lk advani రథయాత్రను పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రారంభించారు. గుజరాత్లోని సోమనాథ్ ఆలయం నుంచి ప్రారంభమైన ఈ యాత్ర అయోధ్యలో ముగిసింది. అయితే ఈ యాత్ర మార్గంలో ఎన్నో ఘర్షణలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. తద్వారా చాలా మంది మరణించారు, వందలాది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ఆ సంఘటనల్ని గుర్తు చేసుకుని lk advaniకి భారతరత్న ఇవ్వడాన్ని asaduddin అపహాస్యం చేశారు. lk advaniకి భారతరత్న ప్రదానం చేయనున్నట్టు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన కొన్ని గంటల తర్వాత owaisi ఈ వ్యాఖ్యలు చేశారు. చూద్దాం అద్వానీపై అసదుద్దీన్ ట్వీట్ వివాదం ఎంతవరకు వెళ్తుందో.